ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం శాసనసభ్యులు మేకా వెంకట ప్రతాప్ అప్పారావు మరియు ఏలూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థి కానుమూరి సునీల్ కుమార్ కలిసి ఆగిరిపల్లి మండలం ఈదులగూడెం, వట్టిగుడిపాడు, కలుటూరు గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జగన్ అంటే అభివృద్ధి అని, ఆయన పాలనలో ఇంటికి సంక్షేమ ఫలాలు అందాయని, మీకు మంచి జరిగితే ఓటు వేయండని చెప్పిన దమ్మున్న నాయకుడు మన జగనన్న అని అన్నారు. స్థానికంగా టీడీపీ నాయకుడు లేరని పెనమలూరు నుంచి తీసుకువచ్చి టీడీపీ అభ్యర్థిగా పోటీలో పెట్టారు. కానీ ప్రతాప్ అప్పారావు లోకలని, ఆయన తోడుగా ఉంటానని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున మహిళలు, యువత, అభిమానులు పాల్గొన్నారు.
అలానే మరి ఈరోజు మన ప్రాంతానికి పక్కా లోకల్ మన మేకా ప్రతాప్ అప్పారావు గారు బంపర్ మెజారిటీతో గెలవబోతున్నారు. మరి ఈరోజు ఇక్కడ నాయకులే లేనట్టు, ఇక్కడ ఎవరూ లేనట్టు ఎక్కడో పెనమలూరు నుంచి తెచ్చుకుంటున్నారు. మరి పెనమలూరులో టికెట్ కూడా ఇవ్వలేదు. మరి టికెట్ కూడా ఇవ్వలేదు కాబట్టి మరి తెలుగుదేశం పార్టీలో చేరి మరి ఇక్కడ రావడం జరిగింది. మరి మీకు పక్కా లోకల్ అయినా మన ప్రతాప్ అప్పారావు గారు కావాలా, లేదా బయట నుంచి ఎవరో కావాలా? మరి మీకు ఎప్పుడు అందుబాటులో ట్రిపుల్ IT ఎవరు తెచ్చారు? 300 పడకల ఆసుపత్రి ఎవరు తెచ్చారు?